ఇట్లాగా కనీసం ఒక నెల డబ్బులన్నా తీసుకోకుండా అప్రూవ్ చే సొంత పార్టీ కార్యకర్తలకైతే ఒక నెల తీసుకున్నారు.
హ్మ్.
పార్టీలకై వేరే పార్టీ వాళ్ళైతే కనుక అట్లాగా అప్రూవ్ చేయడానికి డబ్బులు లంచం తీసుకున్నారు.
హ్మ్.
అదే తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
అలాగే ఏ పసుపు కుంకుమకు కానీ ఇతర పథకాలకు కానీ ప్రతిదానికి కూడా ఒక ఐదు వందల వెయ్యి తీసుకోకుండా వాళ్ళు ఏ పని చేయలే.
హ్మ్. హ్మ్.
డబ్బులు అంత ఇస్తున్నాయా నీ చేతికి, ఏం ఇవ్వలేవా అని చెప్పి మాట్లాడారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఇచ్చేయడానికి సిద్ధపడ్డ వాళ్ళకే అప్రూవ్ చేశారు.
హ్మ్.
కాబట్టి ఎవరు వద్దంటారు, ఫ్రీగా వస్తున్నప్పుడు ఇచ్చారు.
అవును. అవును. హ్మ్.
కానీ ఆ పథకం వలన వాళ్ళకు వచ్చిన ప్రయోజనం కంటే ఈ లంచం ఇచ్చింది ఎక్కువ ఫీలింగ్ ఉంటుంది.
అవును.
చిన్న ఉదాహరణ చెప్తా నేను. విజయవాడలో వాంబే కాలనీ అని కట్టారు వాజ్పేయి గారి టైంలో, వాల్మీకి అంబేద్కర్ యోజన కిందన ఇల్లు కట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టిన టైంలో కృష్ణలంక నుంచి చాలామందిని తీసుకెళ్ళి అక్కడికి మళ్ళించారు.
హ్మ్.
ఇవాళ ఉన్న సింగనగర్ అంతా కూడా ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఉన్నదంతా కూడా అట్లా ఫ్రీగా ఇచ్చిన ఇళ్ళే.
హ్మ్.
అలా ఇచ్చినటువంటి ఇళ్లల్లోకి వచ్చినట్టు ఆ ఏరియాలోనే ఆ తర్వాత ఓడిపోయింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ ఓడిపోయారు. నేను అర్థం కాలే నాకు అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే అతను చాలా సిన్సియర్ కష్టపడ్డాడు క్యాండిడేట్, ప్రతి ఇంటికి ఇప్పించాడు, అంతా అయిపోయింది. ఎందుకు ఓటేయలేదని అడిగి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగితే ఏం ఫ్రీగా ఇచ్చాడా, మా దగ్గర ఐదేసి వేలు తీసుకున్నాడు అన్నాడు. నాకు తెలిసి అతను లంచం తీసుకునే రకం కాదు, ఆటో డ్రైవర్గా చేసినటువంటి వ్యక్తి. అందుకని నేను అతను